ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు నా విధులు అనుసరించుచుండిన ఎడల వాడే నిర్దోషియగును, నిజముగా వాడు బ్రతుకును. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. In English, walks in my statutes and keeps my rules by acting faithfully, he is righteous. He shall surely live, declare the Lord God అని వ్రాయబడి ఉంది. మా పరలోకమందున్నటువంటి మా పరమ తండ్రి, అవును స్వామి, ఎవరైతే యథార్థ పరులుగా నీ కట్టడలను గైకొంటూ నిన్ను అనుసరించుకున్నటువంటి వాళ్ళు నిర్దోషులగునని నీవు నిజముగా సెలవిచ్చినటువంటి దేవుడు స్వామి. అలాంటి వారు ఈ భూమి మీద బ్రతుకుతారని వాగ్దానం చేసినటువంటి దేవుడు, నీకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.